ఈరోజు మా చిన్నబాబు లోకేష్ బాబు పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్లో ఘనమైన వేడుకలు నిర్వహించాం. ఈ సందర్భంగా అన్నకి మా అందరి తరపున కూడా హ్యాపీ బర్త్డే అన్న. ఈరోజు ఆంధ్రప్రదేశ్ స్వాప్నికుడు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, అక్క చెల్లెల అన్న అంటే నేనున్నానని భరోసా ఇచ్చే ఏకైక వ్యక్తి మా లోకేష్ అన్నగారు. ఈరోజు మరి ప్రజాగళం యాత్రతో ఆంధ్రప్రదేశ్ అనే సునామీలో ఒక తుఫానులాగా ఉబికి ఎన్డీఏ కూటమి సాధించడానికి, మరి ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి అధికారంలో రావడానికి తన వంతు సహాయం చేసిన లోకేష్ అన్ని ఈరోజు మనం గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే ఈరోజు మీరు గమనిస్తే ఎక్కడైనా ఆపదలో ఉండి విదేశాలకు వెళ్ళిన వాళ్ళు అన్న మేము ఆపదలో ఉన్నామంటే అటు నేపాల్ అయినా శ్రీలంక అయినా ఎక్కడికైనా కానీ విమానాలు పంపించి ఆంధ్రప్రదేశ్కి తిరిగి తీసుకొచ్చిన బాధ్యత లోకేష్ అన్న తీసుకున్నారు. మరి తుఫాను కంటే వేగంగా మరి నేనున్నానని చెప్పి మరి మెంథా తుఫాన్ అప్పుడు మరి అక్కడే ఉండి అధికారులతో సమీక్షించి వాళ్ళందరినీ ఏ విధంగా సురక్ష ప్రాంతాలు తీసుకెళ్లారో మీరు అందరూ గమనించాలి. అటు పిల్లలు ఈరోజు ఎంతో గొప్పగా మరి మాకంటే ముందు వాళ్ళు లోకేష్ అన్నకి బర్త్డే విషయం చెప్తున్నారు. ఎందుకు చెప్తున్నారంటే తల్లికి వందనం అనే పథకంతో ప్రతి ఒక్కళ్ళు ఇంటికి కూడా ప్రతి బిడ్డ మీద 15,000 ఇచ్చి ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమంది బిడ్డలకి ఈరోజు మరి తల్లికి వందనం మరి శాంక్షన్ చేశారు. మరి స్త్రీలు అయితే చాలా గొప్పగా మరి దీపం పథకంతో 3 సిలిండర్స్ ప్రతి సంవత్సరానికి ఇస్తున్నాం. మరి అన్నదాత సుఖీభవ ఈ పథకాలన్నీ చూస్తుంటే పెన్షన్ పెంపు 4,000 పైన కూడా ఈరోజు మీరు గమనించాలి ఏ విధంగా ఇచ్చినామో. అయితే ఈరోజు ఎక్కడైనా కానీ సీఎం అనే వ్యక్తి మరి బటన్ నొక్కే గమనించాం మనం. జగన్మోహన్ రెడ్డి బటన్ నొక్కి నొక్కి ఆయన వేలు కాస్త బొప్పి కట్టింది. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రతి వాళ్ళ ఇంటికి వెళ్ళి మరి తనే స్వయంగా మరి టీ పెట్టి మరి వాళ్ళకి పెట్టి మరి తాను తాగి మరి పెన్షన్ చేతిలో పెట్టడం అనేది ఈరోజు మీరు చూడాలి. యువతకు ఉపాధిలో 20 లక్షల ఉద్యోగాలు ఇస్తానని చెప్పారు. అదే దిశగా విదేశాలకు వెళ్ళి ఈరోజు మరి తను దావోస్ నుంచి తిరిగి రావడం కూడా మనం గమనించాలి. ఎందుకంటే 20 లక్షల ఉద్యోగాల్లో ఆల్మోస్ట్ 16,000 ఉద్యోగాలు మెగా డిఎస్సి ద్వారా ఇచ్చాం. అంతేకాకుండా 5,737 ఉద్యోగాలు పోలీస్ శాఖలో ఉంటే భర్తీ చేశాం. గతంలో మీరు గమనిస్తే 515 మంది పోలీస్ శాఖలో ఉద్యోగాలు లేక మరి మన ఆంధ్రప్రదేశ్ అనేది మొట్టమొదటి స్థానంలో ఉంది నిరుద్యోగంలో. కానీ ఈరోజు మీ అందరూ గమనిస్తే 20 లక్షల ఉద్యోగాల పైన కూడా మరి ఈరోజు దిశగా లోకేష్ గారు విదేశాలకు వెళ్ళి తీసుకురావటం, అంతేకాకుండా ఇప్పటికీ 3 లక్షల కోట్లు 13 లక్షల కోట్లు ఈరోజు మరి ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు తీసుకొని వచ్చి ఈరోజు మరి యువతకు నేనున్నానని భరోసానిస్తూ మరి తండ్రి ఆశయాలు అణిచిపుచ్చుకొని ఈరోజు మరి ప్రతి ఒక్క పథకాలు కూడా తను ఒక స్వాప్నికుడిగా మరి ఆంధ్రప్రదేశ్ ప్రగతికి కాబోయే సీఎం శ్రీ nara lokesh గారికి మన అందరి తరపున కూడా మీడియా మిత్రులందరూ కూడా మరి ఆ అన్నకి శుభాకాంక్షలు తెలుపుతూ జై తెలుగుదేశం, జై లోకేష్ అన్న.
43వ సంవత్సరం లోకేష్ గారు బర్త్డే చేసుకోవటం, వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి చిన్నప్పటి నుంచి కూడా వారి తాతగారు, వారి తండ్రి గారు తెలుగుదేశం పార్టీని కాపాడిన విధానం అంతా తను చూసినటువంటి వ్యక్తి. స్కూల్ ఎడ్యుకేషన్ నుంచి కూడా ఈ రాజకీయ పార్టీతో సంబంధం ఉన్నటువంటి వ్యక్తి. మరి కేవలం ఆయన ఎంతోమంది అవమానించినటువంటి సందర్భాలు, ఏం చేయలేడు, కొంతమంది పప్పు అని అదని చేశారు. కానీ పార్టీకి ఆయన ఎంటర్ అయిన తర్వాత మెంబర్షిప్ అనేది చాలా ఇంపార్టెంట్ అయిన విషయం. అంటే ఏ రాజకీయ పార్టీకైనా కానీ ఆ రాజకీయ పార్టీకి మెంబర్షిప్ అనేది ముఖ్యం. మేము ఎంతో కష్టపడే వాళ్ళం సీనియర్స్గా. మరి ఒకరోజు వచ్చి తన చేతిలోకి వెళ్ళిన తర్వాత మరి లక్షల్లో మెంబర్షిప్ ఈజీగా కావటం, మేము కనీసం ఒక నెల 2 నెలలు అంతకుముందు ఒక ప్రాక్టీస్ ఉండేది. ఆ ప్రాక్టీస్ కాకుండా తను తన యొక్క టెక్నాలజీతోని, తన యొక్క ఉన్నటువంటి నాలెడ్జ్తోని ఆయన తీసుకొచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీలో అనేక మెంబర్షిప్లు రావటం, పెద్ద ఎత్తున మెంబర్షిప్ జరగడం జరిగింది. రెండోది, మరి పార్టీ కార్యకర్తల గురించి అంతకుముందు బాబు గారు, తర్వాత అంతకుముందు ఎన్టీ రామారావు గారు ఆలోచించిన విధానం ఉంది. అయినా కానీ వీరు వచ్చిన తర్వాత మరి ఈ యొక్క వారికి ఎక్కడైనా ఇబ్బంది జరిగితే ఒక పాలసీ తీసుకొచ్చి, ఒక ఇన్సూరెన్స్ పాలసీ తీసుకొచ్చి కార్యకర్తకు దెబ్బ తాకితే అమౌంట్ ఇప్పించటం, కార్యకర్త చనిపోతే 5 లక్షల రూపాయలు వాళ్ళ ఇంటికి పంపించటం అనే స్కీమ్ని తీసుకురావటం, అది లోకేష్ గారి మనం క్రెడిట్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈరోజు కార్యకర్తలందరూ కూడా లోకేష్ వైపు చూస్తూ ఉన్నారు. మేమే కాదు, ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కూడా లోకేష్ ఏదో అనుకున్నారు, కానీ ఇప్పుడు లోకేషే బెటర్ నాయకుడిగా ఉన్నాడు, చంద్రబాబు తర్వాత ఆయన మంచి పరిపాలన ఇవ్వగలుగుతాడు అనే ఒక నమ్మకం కుదిరింది. తప్పకుండా వారికి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ వారిని ఎంకరేజ్.